Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనకి లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు జరిగిపోతుందని, లేదనుకుంటే లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు టైం వేస్ట్ అన్నది ఎక్కువగా అవుతూ ఉంటుంది. బిగినర్స్లో అయితే కనుక ఉగ్గులో చీడాలని అవన్నీ ఇవన్నీ చాలా రకాలైనవి ఉంటాయన్నమాట. మనకి ఎప్పుడూ కూడా టైలరింగ్లోని ప్రతిదానికి కూడా ఒక ఫార్ములా, ఒక పద్ధతి ఉంటుందండి. కొన్ని టూల్స్ కూడా ఓన్లీ టైలరింగ్ కోసమే తయారు చేసినవి ఉన్నాయి. ఆ చిన్న ట్రిక్ అనేది తెలుసుకుంటే కనుక మనకి ప్రతి ఒక్కటి కూడా చాలా ఈజీగా సింపుల్ మెథడ్లోనే మనకి వర్క్ అనేది అయిపోద్ది. సరేనండి. అలాగే ఇప్పుడు మనకి ఏదైనా సరే స్టిచ్చింగ్ అనే కాదు, కటింగ్ చేసేటప్పుడు కూడా కదలకుండా ఉండాలనుకున్న జరిగిపోయే క్లాత్లనే కాదండి, ఏ క్లాత్ అన్నా సరే, సిల్కే కాదు ఏ క్లాత్ అన్నా సరే మనకి పర్ఫెక్ట్గా పొజిషన్లో ఉండాలి. అటు ఇటు కదిపినా సరే మనకి ఆ లైన్స్ అన్నవి కానీ ఆ క్లాత్ ఫోల్డింగ్ కానీ మనకి అటు ఇటు అయ్యేది ఉండకూడదు అని అనుకుంటే కనుక మనకి సింపుల్ మెథడ్ అండి. ఇలా చూసారు కదా, మీకు ప్రతి టైలరింగ్ మెటీరియల్ దొరికే చిన్న చిన్న షాపుల్లో కూడా మీకు దొరుకుతుంది. ఇలాగా ఈ గుండు సూదుల్లాగా ఉంటుందన్నమాట. నీడిలుండి దానికి ఇటువైపు ప్లాస్టిక్తోని బాల్స్లా ఉంటుంది. ఇది ఇలా రౌండ్గా వస్తుంది. ఇలా చిన్న రౌండ్గా ఉన్నదైతే ఒక 15 రూపాయలకి, ఇంకా కొద్దిగా పెద్ద సైజులోని రౌండ్ కొద్దిగా పెద్దగా ఉంటుంది. అవి నీడిల్స్ అనేవి ఇంకా కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటాయి. అవైతే 30-35 రూపాయలకి దొరుకుతుంది. ఒక్కడ కనుక కొని తెచ్చేసుకున్నారంటే మీకు ఈజీగా ఏ క్లాత్ అన్నా సరే ప్రతి ఒక్కటి కూడా మీరు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసేయగలరు, కటింగ్ చేసేయగలరు. ఎంత మీరు ఫ్యాషన్ డిజైనింగ్ చేద్దామని వెళ్ళినా సరే మీకు ఈ మెథడే చెప్తారండి. ఇందులో అయితే ఎటువంటి తేడా లేదు. చూసారు కదా, నేను ఇది వీడియో కూడా చేశాను. మనకి స్పాంజ్ ఉంటుంది కదా, మనకి స్క్రబ్బర్ ఉంటుంది కదా, మనకి సామాన్లు కడుక్కునేది, గిన్నెలు కడుక్కునేది, దాన్ని ఇలా పిల్లల టిఫిన్ బాక్స్ ఏదైనా సరే మీకు ఈ లంచ్ బాక్స్లోది ఇలా ఏమైనా డబ్బా కానీ ఏదైనా సరే ఒక చిన్న డబ్బా రౌండ్ అవ్వచ్చు, ఏదైనా సరే ఏ డబ్బా అన్నా సరే ఇలా కొద్దిగా వెడల్పుగా ఉన్నది తీసుకుని దాని తగ్గట్టుగా ఆ సైజులోకి కటింగ్ చేసి దాన్ని ఇలా రివర్స్ ఇలా పెట్టేశారంటే కనుక ఇక్కడ కొద్దిగా మనకి టైట్గా ఉంటుంది. కాబట్టి ఈ నీడిల్స్ అన్నీ తీసుకుని దీనికి ఇలా గుచ్చేసారనుకోండి, ఇంకా మీరు ఇష్టం వచ్చినప్పుడు తీసుకోవచ్చు, అవసరం లేనప్పుడు ఇక్కడ ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది అనుకోండి, ఇది తీయడం మళ్ళీ హోల్లోకి ఇలా మనం సెట్ చేసుకోవాలి. అక్కడ ఇక్కడ పెట్టేస్తే ఈ నీడిల్స్ అనేవి పోతాయి. అలా కాకుండా ఈ నీడిల్స్ అన్నీ తీసి ఇందులోకి ఇలా పెట్టేసుకుంటే మీకు ఎక్కడికి పోకుండా ఉంటాయన్నమాట. సరేనండి, మీరు పాడేయకుండా ఉంటే వీటికి ఎక్స్పైర్ డేట్లు లేవు. ఎన్ని రోజులన్నా ఎన్ని సంవత్సరాలన్నా సరే మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా యూస్ చేసుకోవాలి అంటే కనుక ఇది చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని మనం ఇలా మనం సెట్ చేసినప్పుడు నెక్ సెంటర్ పాయింట్ ఏంటనేది చూసుకుని నీట్గా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని పర్ఫెక్ట్గా మనకి షోల్డర్ దగ్గర నుంచి ఇలా కింద లేయర్ వరకు బాగుంది అని అన్నప్పుడు, బాగా అంటే అరేంజ్ చేసాము అని అనుకున్నప్పుడు నీట్గా ఇలా అరేంజ్ చేసినప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా సెంటర్లోని ఫస్ట్ ఈ అంచు అంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి ఒక ఇంచ్ అన్నా సరే, ఒక హాఫ్ ఇంచు అంటే మనకి పాదానికి తగలకుండా ఇలా కొద్దిగా కింద డిస్టెన్స్లోని ఇలా పెట్టుకోవాలి. సరేనండి. మనం ఎప్పుడు స్టిచ్చింగ్ చేసినా సరే ఒరిజినల్ పీస్ కింద ఉండాలి, లైనింగ్ పైన ఉంటే లైనింగ్ ఒరిజినల్ కటింగ్ కాబట్టి లైనింగ్ అంచు అంటే స్టిచ్ చేయడానికి మనకి చాలా ఈజీ అవుతుంది అనమాట. సరేనా? అదే రకంగా ఇక్కడ ఒక షోల్డర్ దగ్గర ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి. సరేనండి. ఇదే రకంగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ మీరు బిగినర్స్ అయ్యుండి నాకు చాలా కష్టంగా ఉందండి స్టిచ్చింగ్ చేసుకోవడం అంటే మొత్తం పిన్నులు పెట్టేయండి, ఒక 10-20 పెట్టేయండి, మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఇలా పెడితే తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎలాగ ఈ పిన్నులు మనం రిమూవ్ చేసేస్తాం. పిన్ అనేది చాలా ఈజీ మెథడ్ అండి. మీకు కటింగ్ అప్పుడు కూడా జరుగుతుంది అన్నప్పుడు ఇలాగ ఈ పిన్ని ఇలా గుచ్చి కింద నుంచి ఇంకొక దూరంగా ఇలా తీస్తే మనకి ఒక టక్ టైప్లోని ఇలా వస్తుంది అనమాట. నీడిల్ రెండు వైపులా కూడా ఒకవైపుకి వచ్చేస్తుంది, తెలుసు కదా. ఇలా నీట్గా ఇలా నీడిల్స్ అన్న పెట్టుకోవడమే. ఇప్పుడు ఎక్కడ కదలమన్నా కదలదనమాట. మీరు ఎంత సిల్క్ క్లాత్ కటింగ్ చేయండి, ఎంత ఏ క్లాత్ అన్నా సరే చూసారు కదా, ఇది అసలు కదలదనమాట. ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుందండి. ఇది టైలరింగ్ కోసం మాత్రమే తయారు చేసిన నీడిల్స్ అనమాట. కొంతమందికి అర్థం కాక ఇవి తలకి ముడులకు పెట్టుకునే పిన్నులు అనుకుని వదిలేస్తారనమాట. అడిగితే తెలుస్తుంది అక్కడ మనకి. సరేనండి, మనకి టైలరింగ్ పిన్స్ అంటే ఇస్తారు. సరేనా? ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేయడమే, ఎక్కడ కూడా కదలదనమాట. ఆమ్ రౌండ్ దగ్గర కూడా కొంతమంది కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి రౌండ్ తిరగదు, అప్పుడు కూడా ఇక్కడ కూడా పెట్టేసుకోవచ్చు, అంతే, మన ఇష్టం అనమాట. మీకు ఎక్కడైతే మీకు ఇబ్బందిగా ఉంటుందో, లేదనుకుంటే ఏదో కుట్టినట్టుగాని దగ్గర దగ్గరగా కూడా ఇలా పిన్నులు పెట్టేసుకోవచ్చు, ఏమీ కాదు. సరేనండి. అదే రకంగా ఫ్రంట్ పార్ట్ కూడా రాంగ్ సైడ్ వైపు లైనింగ్ ఇలా పెట్టుకుని దీన్ని కూడా సేమ్ ఇదే రకంగా మీరు చూసారు కదా, ఇలా పెట్టుకుని ఇలా పిన్నెలు పెట్టుకుని అరేంజ్ చేసుకుని స్టిచ్ చేసేస్తారు. స్టిచ్చింగ్ అయిన తర్వాత అప్పుడు మనకి ఒరిజినల్ కటింగ్ ఏదన్నా ఉంటే దాన్ని ట్రిమ్ చేసుకుంటారు. సరేనా? అదే రకంగా ఇప్పుడు హ్యాండ్స్ ఉంది, హ్యాండ్స్కి మీకు అతుకులు వచ్చాయనుకోండి, ఇక్కడ జాయింట్లకి నాకైతే ప్రస్తుతానికి ఇది చిన్న సైజ్ బ్లౌజు, దీనికి నాకు జాయింట్లు అన్నవి రాలేదు. సరేనండి. సపోజు ఇప్పుడు నాకు జాయింట్కి ఈ ముక్కని నేను అరేంజ్ చేస్తున్నాను అనుకోండి, ఈ ముక్కను నేను కలిపి ఇక్కడ ఎలా స్టిచ్ చేస్తున్నాను అనుకోండి, అప్పుడు ఇక్కడ దూరంగా ఇలా ఇలా పిన్నులు పెట్టేసి ఫస్ట్ ఇది జాయింట్ అన్నది ఇలా చేసేస్తారు. సరేనా? దాని తర్వాత పిన్నులు తీసేస్తారు, ఆ తర్వాత ఒరిజినల్ పీస్ని తీస్తారు. మనం ఏదైనా ఒక పద్ధతి అంటూ నేర్చుకున్నామంటే ప్రతి మోడల్కి వర్తించాలి, అప్పుడే ఆ మోడల్ కరెక్ట్ అని మీరు గుర్తించాలి. సరేనా?
ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూడండి, ఇది హ్యాండ్. ఈ హ్యాండ్కి మీకు ఏమైనా సరే బార్డర్స్ ఉన్నాయనుకోండి. ఈ బార్డర్ ఉన్నప్పుడు మనం హెమ్మింగ్ బెల్ట్ కొన్ని కొన్ని వాటికి వేయాల్సిన అవసరం లేదు, సరేనా? అలాంటప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేయాలి. ఇలా మనం ఇలా స్టిచ్ చేసి వెనక్కి తిప్పేస్తాం, అంటే లైనింగ్ని రైట్ సైడ్ వైపుకి ఇలా పెడతాం. ఇది సెంటర్ పాయింట్ ఇలా చూసుకుని ఈ హ్యాండ్ మీదకి ఇలా పెడతాం. ఇలా పెట్టినప్పుడు ఇలా స్టిచ్ చేసి పాదం ఖర్చు తర్వాత వెనక్కి తిప్పుతాం. అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ ఇలా పిన్ని పెడతారు. ఈ అంచులు రెండు సమానంగా పెట్టి ఇక్కడ ఇలా ఆ చివరిని ఈ చివరిని ఇలాగ పిన్ని పెడతారు. పెట్టి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేస్తారు. ఆ తర్వాత ఈ పిన్ని రిమూవ్ చేసేసి ఈ క్లాత్ని వెనక్కి తిప్పేస్తాం, సరేనా? ఇలా వెనక్కి ఇలా తిప్పేసి ఇక్కడ నుంచి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తారు బార్డర్ ఉన్నప్పుడు. అప్పుడు ఏం చేయాలి, అప్పుడు అయిపోయిన తర్వాత ఈ లైనింగ్ బ్యాక్ సైడ్కి వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ని నార్మల్గా ఇప్పుడు ఒకవేళ లైనింగ్ లేని అంటే బార్డర్ కట్ట లేనప్పుడు మనం లైనింగ్ని ఎలా జాయిన్ చేస్తాం, రాంగ్ సైడ్ని ఇలా పెడతాం. అప్పుడు ఏం చేయాలి, మనకి బార్డర్ స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ బ్యాక్ సైడ్కి వచ్చింది కదా, తర్వాత మళ్ళీ మామూలుగా చక్కగా పిన్నిలు పెట్టేసుకుంటాం. పెట్టుకుని ఇప్పుడు ఈ రౌండ్ అంతా స్టిచ్ చేసేసుకుంటాం, సరేనా? ఒకవేళ నార్మల్గా లైనింగ్ బ్లౌజు ఇంకా మనకి బార్డర్ కట్ట లేనప్పుడు కూడా సేమ్ ఇదే పద్ధతి. ఇప్పుడు చూసారు కదా, రాంగ్ సైడే నేను లైనింగ్ని పెట్టాను. ఇప్పుడు ఏం చేస్తాము, ఈ అంచుతో పాటుగా ఒక నార్మల్గా అయితే కనుక ఇదంతా స్టిచ్ చేసేస్తాం, సరేనా? దేనికన్నా సరే వర్తించాలన్నమాట. ఇది ఇలా మనకి లైనింగ్ అయిపోద్ది. తర్వాత హెమ్మింగ్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా ఒకవేళ బిగినర్స్కి అయితే కనుక ఈ పిన్స్ యూజ్ అయినట్టుగా మీకు ఏది యూజ్ అవుదండి. ఇప్పుడు హెమ్మింగ్ బెల్ట్ వేయాలి అనుకుంటున్నారు, అప్పుడు కూడా మీకు కుట్టడం రాక జరిగిపోతుంది అని అనుకున్నప్పుడు హెమ్మింగ్ బెల్ట్ని దీని మీద పెడతారు, పిన్ని పెడతారు, ఇలా అప్పుడు స్టిచ్ చేసి పిన్నులు తీసుకుంటారు, అంతే, సరేనా? అదే రకంగా ఇప్పుడు షేప్ బెల్ట్ ఉంది. షేప్ బెల్ట్కి ఏం చేస్తారు, ఇది కూడా కదులుతుంది కదా, మన సిల్క్ క్లాత్ కదులుతుంది అంటే అన్నీ కదులుతాయి. అప్పుడు ఏంటి, ఈ రెండు పీస్ని ఇలా తీస్తాం. ఇది ఇక్కడ ఈ షేప్ బెల్ట్కి రైట్ సైడ్ వైపు ఫస్ట్ ఇక్కడ మనం ఇలా టాప్ స్టిచ్ అనేది ముందు వేస్తాం, పైనుంచి ఇలాగా కుట్టు వేస్తాం, ఇలా పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేస్తాం. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేయాలి. స్టిచ్ చేయాలన్నప్పుడు మీరు పెట్టగలిగితే ఓకే, లేదు నాకు అలవాటు లేదండి, ఇది సిల్క్ క్లాత్ జరిగిపోతుందండి, అసలు ఇబ్బంది అయిపోతుంది అని అనుకున్నప్పుడు మళ్ళీ పిన్ని పెడతారు, సరేనా? ఇక్కడ ఇలా పిన్ అనేది ఇలా పెట్టుకుంటారు. ఇక్కడ కూడా ఒకటి, లేదు రెండు సరిపోవంటే ఇంకొకటి మధ్యలో కూడా పెట్టేయాలి, సరేనండి. చూసారు కదా, ఇలా పాదం ఖర్చు నేను స్టిచ్ చేశాను. దాని తర్వాత పిన్నిలు తీస్తాం. పిన్నిలు తీస్తే నేను ఇందాక మీకు హ్యాండ్స్కి చెప్పింది కూడా ఇదే, ఒకవేళ మీకు బార్డర్ ఉంటే కనుక ఇలా స్టిచ్ చేసుకోమని. దాని తర్వాత ఇక్కడ నుంచి మీరు ఇలా పెడతారు. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది కూడా టాప్ స్టిచ్ రావటం లేదండి నాకు అని అనుకున్న వాళ్ళు ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇలా మనం ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ పిన్నులు పెట్టుకుంటారు, సరేనండి. అలా ఇలా పిన్నులు అనేది ఇక్కడైతే యాక్చువల్గా అవసరం లేదు. ఒకవేళ లేదు ఇది కూడా నాకు రావటం లేదు అనుకున్న వాళ్ళు ఇలా పిన్ని పెడతారు, సరేనా. పిన్ని పెట్టిన తర్వాత ఇక్కడ ఫస్ట్ టాప్ స్టిచ్ అనేది వేసుకుంటాం.
ఇప్పుడు ఈ పిన్నుల్ని ఇలాగే ఉంచండి, ఉంచి వెనక్కి తిప్పి చుట్టూ స్టిచ్ చేసేయండి. అంతే అయిపోయింది చూసారా. తర్వాత ఇది ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని మనం ట్రిమ్ చేసుకుంటాం, పిన్స్ తీసేసుకుంటాం. ఇది ఈ రకంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాగా ఏ బ్లౌజ్ అవ్వనివ్వండి, డ్రెస్లు అవ్వనివ్వండి, ఏదైనా ఏ చిన్న పార్ట్ స్టిచ్ చేద్దాం అనుకున్నా, డిజైన్లు చేద్దాం అనుకున్నా, ప్యాచ్ వర్క్లు వేద్దాం అనుకున్నా ఈ పిన్స్ యూజ్ అయినట్టుగా ఇంకా అన్నిటికీ ఏది యూజ్ కాదు. అంతే తప్ప పొరపాటు కానీ మనం ఇలాంటి పొరపాట్లు చేయొద్దు. మీరు ఐరన్ బాక్స్ తీసుకొచ్చి మనం ఐరన్ చేసేద్దాము, చక్కగా ఇలా సాఫ్ట్గా ఐరన్ చేసేస్తే మనకు అణిగినట్టు ఉంటుంది కదా, తర్వాత స్టిచ్ చేద్దాము, ఇలాంటి పనులు ప్లీజ్ చేయొద్దండి. మన బ్లౌజులు ఏమైనా పర్వాలేదు, మనమే బాధ్యులమే. అదే మీరు కస్టమర్స్ బ్లౌజ్ తీసుకున్నప్పుడు అది కనుక మనకి ఐరన్ బాక్స్కి అంటికిపోయిద్ది అంటే కనుక ఇంకా బ్లౌజ్ని మర్చిపోవాల్సిందే. ఇంకా మనం ఏం చేసినా సేమ్ మ్యాచింగ్ క్లాత్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే మీకు ఇంకా ఎన్ని వేలు ఖర్చు పెట్టినా మనకి దొరకదు. సరేనండి. కాబట్టి అలాంటి పొరపాట్లు అసలు చేయొద్దు. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఈ పార్ట్ని ఇంకొక పార్ట్ని మనం కలిపి స్టిచ్ చేయాలనుకున్నప్పుడు కూడా ఈ పిన్నులు పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ జాయింట్ అప్పుడు కానీ, ఏదైనా సరే మెడ కుట్టు వేసుకునేటప్పుడు కానీ, హెమ్మింగ్ బెల్ట్ అప్పుడు కానీ, సైడ్ జాయింట్లు అప్పుడు కానీ, ప్రతి దానికి మీరు కుట్టు ఎలా వేయాలనుకుంటున్నారో అలా క్లాత్ని పెట్టి పిన్ను పెట్టుకుని తర్వాత కుట్లు అన్నవి వేసుకోవచ్చు. ప్రతి దానికి వర్తిస్తుంది. సరేనండి. అలాగే బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత కూడా ఐరన్ చేయడాలు అవి పొరపాట్లు చేయొద్దు. మనకి పర్ఫెక్ట్గా మనం ఐరన్ చేసి ఇవ్వాలనుకున్నప్పుడు న్యూస్ పేపర్ ఏదన్నా పెట్టి ఐరన్ చేసుకోవాలి, లేదా లైనింగ్ వైపు ఐరన్ చేయాలి. అంతే తప్ప ఇది చూస్తారు, ఇది బెనారసీ క్లాత్, ఇది కొద్దిగా హీట్ వచ్చింది ఇలా అన్నా సరే ముడుచుకుపోద్ది అనమాట. అందులోని లైనింగ్ కటింగ్ చేసిన తర్వాత మనం ఒరిజినల్ పీస్ని ఐరన్ చేసామా, ముడతలు ఉన్నాయని చెప్పేసి ఐరన్ చేసామా, కొలతలు తేడా వచ్చేస్తాయి, ముడత ముడతలు వచ్చేస్తుంది. అదేదో ముందే మీరు ఐరన్ చేసుకుని ఒరిజినల్ పీస్ని చూసుకోవాలి. లైనింగ్ పైన పెట్టి ఒరిజినల్ పీస్ మీద ఐరన్ చేసుకోవాలి. అంతే తప్ప డైరెక్ట్గా చేశారు అంటే కనుక మీకు ప్రాబ్లమ్స్ అన్నవి ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది. సరేనండి. ఈ రకంగా లైనింగ్ బ్లౌజ్ని ఫటాఫట్ మని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ప్రతి దానికి ఈ పిన్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. మీ దగ్గర ఉంటే ఓకే, లేదనుకుంటే కనుక తప్పకుండా తీసి తెచ్చుకోండి, మీకు అన్నిటికీ యూజ్ అవుతుంది. సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.